Good morning friends, నేను మీ Sirivella Sujatha H S garden. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లాంట్ నేమ్ ఏంటో మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోలో కూడా ఇంతకుముందు ఈ చెట్టు చాలా అందంగా ఉండింది, హ్యాంగ్ చేసాం కదా వీడియోలో చాలా బాగుంది. దాని తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఇది సెకండ్ టైం ఇలా దీని గ్రోత్ ఇలా ఉందన్నమాట. అయితే మొన్న వర్షానికి చాలా పెద్ద గాలి వాన వచ్చింది కదా, ఆ టైంలో విత్ ఇన్ త్రీ డేస్ అవుతుంది అనుకుంటా, ఆ వర్షానికి అది మొత్తం తెగిపోయింది ఫ్రెండ్స్, పడిపోయింది కింద. అందుకని అవన్నీ కూడా చిన్న చిన్న కట్ చేసేసి మళ్ళీ ఇంకొక టూ పార్ట్స్లో నాటుకుంటున్నాను అనమాట. ఈ ఈ పాట్స్ నేను ఒక ఆఫర్లో ఫ్లిప్కార్ట్లో ఒక టెన్ ఉన్నాయన్నమాట. అవి మొత్తం ఫైవ్ కలర్స్ అనమాట, టూ టూ తెప్పించాను. అందులో ఇవి యాక్చువల్గా నేను ఒక స్టాండ్స్ తెప్పించుకున్నాను అనమాట ఇండోర్ ప్లాంట్స్కి. ఆ స్టాండ్స్కి సెట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఈ పాట్స్ తెప్పించుకున్నాను. అయితే కొన్ని పరిస్థితుల వలన నేను ఆ వర్క్ చేయలేదు. కానీ ఎందుకో ఇవాళ ఏదో ఒకటి నేను గార్డెన్లో వర్క్ చేయాలి అనేసి నేను ఈ పాట్స్లో నాటుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ పాట్స్కి ఒక ఒక టూ డ్రైనేజ్ కోసం నేను స్క్రూ డ్రైవర్తో హోల్స్ వేసుకున్నాను. మట్టి నింపేసుకొని, మామూలు మట్టే, ఆ మట్టిని నింపుకొని ఇలా ఈ ప్లాంట్ని చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇలా చుట్టూ పాట్స్ చుట్టూ ఇలా అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి హ్యాంగ్ చేస్తే కిందికి చాలా చక్కగా పెరుగుతుంది అనమాట, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. కానీ ఇది ఇండోరో తెలీదు, అవుట్డోరో తెలీదు, కానీ ఇండోర్ అని అనుకోని కొన్ని రోజులు హ్యాంగ్ చేస్తే స్టెప్స్ దగ్గర మొత్తం మిల్లీ బగ్స్ పట్టిందనమాట. ఆ తర్వాత హౌస్ చేంజ్ చేంజ్ అయ్యేటప్పుడు అది కట్ అయిపోయింది, పాడైపోయింది అనమాట. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎండలో పెడితే చాలా బాగా పెరిగిందనమాట. అది నిన్న వర్షానికి దాదాపు సిక్స్ మంత్స్ అలా అయిందిలే. ఆ టైంలో రీసెంట్గా అది అలా పాడైపోయింది, కట్ అయిపోయింది అనమాట. అది అలా పడేయలేక నేను ఈ పార్ట్స్లో నాటాను అనమాట. ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, ఈ ప్లాంట్ పేరు ఏంటో కమెంట్ చేయండి. Thank you for watching. ఇలా నాటుకున్న తర్వాత ఫుల్ వాటర్ దాని పై భాగంలో పడిపోకుండా మళ్ళీ కొంచెం మట్టి నింపాలన్నమాట. ఆ మట్టి వేసుకొని కంప్లీట్గా వాటర్ పోసేసుకొని కొన్ని రోజుల వరకు షేడ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత అది మంచిగా స్ట్రాంగ్ అయిన తర్వాత నేను ఎండలో పెట్టాలి. ఎందుకంటే నాకు తెలీదు ఇండోరో అవుట్డోరో తెలీదు, కానీ బయట పెట్టినప్పుడే, అవుట్ సైడ్ పెట్టినప్పుడే చాలా బాగా గ్రోత్ అయిందనమాట. అందుకోసమని ఇది మీకు తెలిస్తే చెప్పండి, ఇది ఇండోరా అవుట్డోరా, దాని పేరేంటో చెప్పండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.
Pika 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 pika. Pikachu, Pikachu. P P P P Pikachu. Pika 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 pika. Pikachu, Pikachu. K K K K K K K K Pikachu. Pika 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 pika. Pikachu, Pikachu. P P P P Pikachu. Pika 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 pika. Pikachu, Pikachu. K K K K K K K K Pikachu.